గుత్తి గుత్తి ఆర్ఎస్లో స్థాపించిన కేఎస్కే ట్యూషన్ సెంటర్ నందు బుధవారం విడుదలైన పదవ తరగతి పరీక్ష ఫలితాలలో నూటికి తొంభై నాలుగు శాతంతో కేఎస్కే ట్యూషన్ సెంటర్ విద్యార్థులు అత్యంత ప్రతిభ చాటారు. దీంతో కేఎస్కే విద్యా సంస్థల ట్యూషన్ సెంటర్ల అధినేత సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ట్యూషన్ సెంటర్ నందు టపాసులు కాల్చి స్వీట్స్ను ఒకరికొకరు తినిపించుకుంటూ సంబరాలు చేశారు. ఈ సందర్భంగా పదో తరగతి పరీక్షలు రాసిన మొత్తం నూట ఎనభై మందికి గాను నూట డెబ్బై మంది ఉత్తీర్ణత సాధించి తొంభై నాలుగు శాతం ఉత్తీర్ణత సాధించారని కేఎస్కే విద్యా సంస్థల ట్యూషన్ సెంటర్ అధినేత సునీల్ కుమార్ తెలిపారు. ఈ ఫలితాలలో గుత్తికి చెందిన దర్శిని ఐదు వందల నలభై ఐదు మార్కులు సాధించి ట్యూషన్ టాపర్గా నిలిచింది. అలాగే ఐదు వందల మార్కులకు పైగా సాధించిన వారిలో అభిరామ్ ఐదు వందల నలభై నాలుగు, మహాబ్జాన్ ఐదు వందల ఇరవై తొమ్మిది, మహేందర్ రెడ్డి ఐదు వందల రెండు, రాధిక ఐదు వందల ఒకటి, తేజస్విని ఐదు వందలు, యమున ఐదు వందలు. అలాగే నాలుగు వందలు పైగా మార్కులు సాధించిన వారిలో శశికళ నాలుగు వందల ఎనభై ఐదు, దిల్షాద్ నాలుగు వందల అరవై ఆరు, షాహినాజ్ నాలుగు వందల నలభై ఎనిమిది, అనంతకుమార్ నాలుగు వందల నలభై ఆరు, అఫ్రోజ్ నాలుగు వందల యాభై ఐదు, రిజ్వానా నాలుగు వందల నలభై ఒకటి, సభ నాలుగు వందల ముప్పై ఎనిమిది, దేవేంద్ర నాలుగు వందల ఇరవై నాలుగు, ముస్కాన్ నాలుగు వందల పంతొమ్మిది, రూప నాలుగు వందల పదకొండు, మనోరంజని నాలుగు వందల పది, గౌతమ్ నాలుగు వందల ఏడు, సమీరా నాలుగు వందల ఎనిమిది, అస్మిత నాలుగు వందల రెండు. అలాగే మూడు వందల అరవై మార్కులు పైగా సాధించిన వారిలో పూర్ణిమ మూడు వందల తొంభై ఎనిమిది, జ్యోత్స్న మూడు వందల తొంభై ఒకటి, యశ్వంత్ మూడు వందల తొంభై ఎనిమిది, గౌసియా మూడు వందల అరవై తొమ్మిది, చరణ్ మూడు వందల తొంభై, అరవింద్ మూడు వందల డెబ్బై ఏడు, దీపిక మూడు వందల అరవై ఐదు విద్యార్థులు మార్కులు సాధించారని వారి సందర్భంగా తెలియజేశారు. అలాగే మూడు వందలకు పైగా నలభై మంది విద్యార్థులు, మిగిలిన వారందరూ పాస్ అయ్యారని మార్కులు సాధించిన విద్యార్థులందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. మున్ముందు కూడా విద్యార్థులు ఉన్నత స్థాయిలో రాణించాలని తెలిపారు. అలాగే ఇందుకు కృషి చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కేఎస్కే విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ట్యూషన్ టాపర్గా నిలిచిన వారు మాట్లాడుతూ, ట్యూషన్ టాపర్గా రాణించడానికి కృషి చేసిన కేఎస్కే విద్యా సంస్థల అధినేత సునీల్ కుమార్ మరియు ఉపాధ్యాయులకు ప్రత్యేక కృతజ్ఞతలని, నేను ఈ స్థాయికి రావడానికి కష్టపడిన మా నాన్నకు, అమ్మకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.